హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. అసలు ఎంత బాగుందంటే ఈ శారీస్ మేడం, నిజంగా చాలా చాలా బాగుంది. లిటరల్లీ కొనుక్కున్న వాళ్ళైతే నిజంగా అండి సూపర్ సూపర్ ఉన్నాయి మేడం శారీస్ అయితే, సూపర్ నచ్చేస్తాయి అంతే. ప్యూర్ హ్యాండ్లూమ్ పైతని రంకాట్ శారీస్ అండి, కంప్లీట్ పైతని శారీస్ అనమాట. ఇది చూడండి, ఇదంతా కూడా ఆల్ ఓవర్ అండి, ఇదంతా ఆల్ ఓవర్ ఫ్యూజన్ వస్తుంది. లైట్ వెయిట్ శారీ అయితే బరువు తక్కువ, కిందంతా పైతని అండి. బార్డర్ కూడా చూడండి, yellow and red colour combination చాలా బాగుంది మేడం. ఫోటో తీరా, స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం.
తీసా.
ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు మేడం. వీవింగ్ మిస్టేక్స్లోనే మిస్టేక్స్ అయితే వస్తే రావచ్చు, లేకపోతే లేదు. మ్యాక్సిమం రావు, వస్తే కనుక చిన్న చిన్నవి వస్తే కనుక అడ్జస్ట్ అవ్వాలి. పెద్దది అయితే మేమే పంపించాం మేడం, ముందే చెప్తున్నాను. అండ్ బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది మేడం శారీ అయితే. ఇంకొకటి నేను మీతో మాట్లాడాలండి, కస్టమర్స్కి నాకు లైవ్ చేయడం కుదరట్లేదు, లేకపోతే నేను కన్ఫామ్గా లైవ్లోనే మాట్లాడేదాన్ని. ఏదైనా క్వరీ ఉంటే డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయమని చెప్తున్నాము. ప్యాకింగ్ రాకపోయినా, పెండింగ్ ఏదైనా ఉన్నా ఏదున్నా కానివ్వండి. సరే చూడండి మేడం, అబ్బా భలే ఉందండి, ఎంత బాగుందో, చాలా బాగుంది మేడం శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. మాధవి కెమెరా నా వైపే పెట్టు, నేను మాట్లాడిన తర్వాత అప్పుడు క్లోజ్ చేద్దు కానీ. మేడం ఏంటంటే మేము షాపు టైమింగ్స్ 10 to 6:30 10 to 6 వరకు చెప్తున్నామండి. ఎందుకంటే నాకు ఇక్కడ లోకల్గా వర్కర్స్ నాకు 7 వరకే ఉంటారు. 6కి వచ్చినా కూడా చూపిస్తున్నామండి. మరీ 6:30 7కి వస్తే మేము చూపించమని చెప్తున్నాము. ఒక కస్టమర్ చాలా బ్యాడ్గా పెట్టారు, మేము 6:30కి వచ్చాము చూపించలేదు, కనీసం డోర్ కూడా ఓపెన్ చేయలేదు అది ఇది అని చెప్పని. డోర్ ఓపెన్ చేయకుండా ఏమి చెప్పమండి, చెప్తాము మేడం ఈ టైం లేదు, 6 వరకే మేడం విజిటింగ్ టైము. అయినా కూడా చాలా మందికి మేము చూపించామండి. ఇంకా ఆ రోజు ఏదైనా వర్కర్స్ లేకపోవడము, లేకపోతే వర్కర్స్ మెయిన్గా ఎవరైనా లేకపోతే, ఆల్మోస్ట్ మాధవి ఉంటే కన్ఫామ్గా చూపించిద్ది. నాకు తెలిసి ఆ రోజు మేబీ I think Madhavi లేకపోయి ఉండొచ్చు. అయినా కూడా 6 వరకు ఏం చేస్తారు మేడం, నాకు అర్థం కాదు. మీకున్న టైము మీకున్న ఇది మీరు చూసుకొని ఉంటే, నేను మాట్లాడాక నువ్వు మాట్లాడు, మీరు చూసుకొని ఉంటే మరి మా టైం మాకుంటాయి కదా.
చెప్పండి, నేను చెప్తా.
మీరు వస్తారు, వచ్చి మొత్తం అండి మొత్తం అరమరలో అన్నీ తీసి కుప్పలు కుప్పలు వేస్తున్నారు తెలుసా. ఒక్క చీర కోసం వచ్చి రేపొద్దున ఏం పెడతారు, మధ్యాహ్నం ఏం పెడతారు, ఎల్లుండి ఏం పెడతారని, లైవ్లో ఏం చూపిస్తారని మొత్తం కుప్పలు కుప్పలేస్తున్నారండి. 1000 1500 చీర కొనుక్కోవడం కోసం వచ్చిన కస్టమరు ఎంత సర్దుకోవడానికి మాకు టైం పడుతుందంటే, నాకు సర్దుకోవడానికి ఇద్దరు మనుషులు పెడుతున్నానండి సర్దుకోవడానికి. అసలు నాకు నీళ్ళు లేదు, అయినా కూడా నేను పెడుతున్నాను. ఎంత వరస్ట్గా ఉన్నారంటే కస్టమర్స్, అవతల వ్యక్తి ఏ సిచ్యువేషన్లో ఉన్నారో ఆలోచించరండి, పడబడ పడబడ మాట్లాడేస్తారు. అయ్యేమి తెలివు, అది తీసుకొని వచ్చి యూట్యూబ్లోనో లేకపోతే ఇన్స్టాగ్రామ్లోనో మెసేజ్ కామెంట్ పెడతారు. ఆ కామెంట్కి వేరే వాళ్ళు దాని కింద ఒకళ్ళిద్దరు రెస్పాండ్ అవుతారండి. ఒకళ్ళిద్దరు, ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ రెస్పాండ్ అవుతారు. మేము ఏ రోజు అండి ఏ కస్టమర్కి అండి మేము చూపించకుండా ఉండింది చెప్పండి? 6:30కో 7కో 8కో 9కో వేళాపాలా లేకుండా వచ్చి, షాపు టైమింగ్స్ ఏమీ లేకుండా వచ్చి చూపించలేదని చెప్పని మాట్లాడుతున్నారు. డోర్ కూడా ఓపెన్ చేయలేదు, అది లేదు ఇది లేదు అని చెప్పని ఒక్కొక్కళ్ళు ఎలా మాట్లాడతారు తెలుసా? పురుగుని చూసినట్టు చూస్తారు ఇక్కడికి వచ్చి. పెద్ద పహిల్వాన్లాగా, పెద్ద పెస్తాల్లాగా, పైనుంచి దిగొచ్చిన రంభల్లాగా అనకూడదు ఆ మాట, కానీ పైనుంచి దిగొచ్చిన అతిలోక సుందరంలాగా ఏడకొచ్చి బిల్డప్లు చేస్తారు తెలుసా? మళ్ళీ ఒక్కడంటే ఒక్కడు కొనరు. వీవింగ్ మిస్టేక్లో కొనుక్కుంటారు, దాంట్లో వీవింగ్ మిస్టేక్ రాకూడదు, బ్లౌజ్ రావాలి, డ్యామేజ్ రాకూడదు, మరక రాకూడదు, కట్టుకునేలా ఉండాలి. మళ్ళీ 1500 1000 రూపాయలు వచ్చేయాలి. ఎక్కడి నుంచి వస్తాయి మేడం చెప్పండి? అది కాక ఇంకొకటి, మీకు ఏదన్నా శారీ రాకపోతే మాకు వాట్సాప్లో అడగండి, అమ్మా నా శారీ రాలేదు పలానా రోజు బుక్ చేశాను, నాకు చూసి ట్రాకింగ్ పెట్టమ్మా అంటే మేము నోట్ చేసుకొని కొంచెం లేట్ అయినా ట్రాకింగ్స్ పెడుతున్నాము. ఫోన్ లిఫ్ట్ చేయమని వేల సార్లు చెప్తున్నా, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎక్కడుందండి చెప్పండి? ఫోన్ లిఫ్ట్ చేయడానికి మళ్ళీ నేను మనిషిని పెట్టుకోవాలి. ఎందుకంటే అంత వచ్చేది బాగా అయితే ఆర్డర్స్కి వేల వేల ఆర్డర్లు వస్తే మేము కూడా అట్లానే అనుకోవచ్చు. ఇంకొకటి ఇంకోటి ఏంటి, ఇంకొక కస్టమర్, రెండు కస్టమర్స్ అండి, ఇద్దరు కస్టమర్స్. ఒక ఆవిడ మాధవి అని చెప్పానండి, హైదరాబాదు. ఆవిడకి కోటా లెహంగా పంపించాము, రిటర్న్ పంపించారు. మిస్టేక్ మాదే. అందులో ఏమైందంటే ఆవిడ బుక్ చేసుకున్న డిజైన్ బాగా కాకుండా వేరే డిజైన్ మా వాళ్ళు పంపించారు, అది రిటర్న్ పెట్టమని చెప్పాను. తర్వాత నన్ను అడగకుండానే కథాన్ పట్టు శారీ రిటర్న్ పంపించారు. నా అమౌంట్ వేసాను, నా డబ్బులు నాకు వేయండి అని ప్రతి వీడియోకి ఆవిడ గారు కామెంట్ పెడుతున్నారు. దాని కింద కూడా వేరే కస్టమర్ వచ్చి అవును నాకు కూడా ఇలాగే జరిగింది, ఇది మోసం, ఇదంతా ఫ్రాడ్, ఇదంతా ఫేక్. మరి కొనుక్కునే వాళ్ళందరూ రోజు వందల మంది కొనుక్కుంటున్నారు, వందల ప్యాకెట్లు డిస్పాచ్లు చేస్తున్నా నేను, లేవు ప్యాకింగ్స్, వందల ప్యాకెట్లు డిస్పాచ్లు చేస్తున్నా నేను.
ఒక్క నిమిషం, ఇవాళ తీసుకెళ్ళిపోయాడు నాగురు, చూపిస్తా నేను కూడా.
ఏంటా మాటలు, ఏంటా కదా మేడం. ఎవరికైనా కానీ మేము రెస్పాండ్ అయ్యే మన అవతల వ్యక్తి బాగా రెస్పాండింగ్ మంచిగా ఉంటే మేము కూడా మా తరపు నుంచి మేము కూడా రెస్పాండ్ బాగానే ఉంటది. అటు పక్క వ్యక్తి వరస్ట్గా బిహేవ్ చేశారనుకోండి, నేను అంతకన్నా వరస్ట్గా బిహేవ్ చేస్తా.
కాదు, ఒక సామెత ఉంది. ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో ఇలాంటి కస్టమర్స్ వాళ్ళకు చెప్తున్నా, ఒక సామెత ఉంది మనకి తెలుగులో, అట్టు పెట్టినమ్మకి అట్టున్నారా, అట్టు పెట్టినమ్మకి అట్టున్నారా.
<laughs>
మీరు మాతో ఎలా బిహేవ్ చేస్తారో యాజ్ it is మీరు బిహేవ్ చేసిన దానికి ఇంకో 50% యాడ్ చేసే మేము బిహేవ్ చేస్తాం.
అంతే మరి.
అక్కడికి మోస్ట్లీ 99% మేము చాలా వరకు కస్టమర్ తోటి ఎందుకు వచ్చిన గొడవ ఒకటండి, నేను ఇప్పుడు చెప్తున్నాను యూట్యూబ్ సాక్షిగా, కొన్ని వందల మందికి మేము సమాధానం చెప్తాం. రోజు పొద్దున్న లేసిన కాడి నుంచి కొన్ని వందల ఎంక్వైరీస్ వస్తాయి. ఒక మెసేజ్ చేసి వదిలేస్తారు, ఏమండి ఈ శారీ ఉందా అని. ఇవాళ ఇప్పుడు శారీ కావాలనుకుంటే ఆ శారీ ఎన్ని ఉన్నాయో మీకు ఆ శారీ దొరికేదాకా, లేదు ఆ కలెక్షన్లో శారీ దొరికే వరకు రిపీటెడ్గా మెసేజ్ చేయమని చెప్తూనే ఉన్నాం.
ఒక్క మెసేజ్ చేస్తారు లేదా 2 మెసేజ్లు చేస్తారు, వదిలేసేస్తారు. ఎమ్మటనే కింద కామెంట్ పెడతారు, వీళ్ళు అసలు రెస్పాండ్ అవ్వరు. మేము కాల్స్ లిఫ్ట్ చేయమండి, ప్రతి వీడియోలో చెప్పేది కాల్ చేయొద్దు మేడం, మెసేజ్ చేయమంటున్నాం. మెసేజ్ కూడా మీరు రిపీటెడ్గా చేస్తే మేము మెసేజ్ చూస్తాం, ఫస్ట్ పాయింట్. రెండవది, రివ్యూస్ చూసి చాలామంది షాప్ దాకా కూడా రాకుండానే ఫిక్స్ అవుతున్నారంట. జస్ట్ నాకు ఇవాళ ఒక కస్టమరు, మధ్యాహ్నం నువ్వు లంచ్కి వెళ్ళావు కదా, ఒక మేడము వాళ్ళ సన్నుని తీసుకొచ్చారు, వాళ్ళ అబ్బాయి ఆ మేడం ఇద్దరు వచ్చారు. ఎక్కడి నుంచి, ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి వచ్చారంట. అతను పర్టికులర్గా నాకు చెప్తున్నాడు బిల్డింగ్ అయిపోయిన తర్వాత, చాలాసార్లు చూసామండి మీ దాని రివ్యూస్ కొంచెం ఇదిగా ఉన్నాయి, అందుకని చెప్పి అసలు ఏం వెళ్తాంలే అని కూడా ఆగిపోయాము. కాల్స్ చేసాము, మీరు లిఫ్ట్ చేయట్లేదు, సో వీళ్ళు ఎంతవరకు ఇదిలే అని ఆగిపోదామా అని ఆలోచించుకొని కూడా సరే ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి వచ్చామనండి అని అన్నారు. మరి అలా వచ్చిన కస్టమర్ 2 చీరలు కొనుక్కెళ్ళారు. ఆవిడ కాశ్మీరీ ఎంపోరియం 2200 రూపాయల చీరలు 2 కొనుక్కెళ్ళారు. అతను చెప్పెళ్ళాడు, మా సిస్టర్ వాళ్ళు వస్తారండి రేపు మలేషియా నుంచి, వచ్చినప్పుడు వాళ్ళని తీసుకొని వస్తాము, ఐటమ్ బాగుంది అని కూడా చెప్పెళ్ళారు అమ్మ కొడుకు. కస్టమర్ మీరు ఎలా బిహేవ్ చేస్తారో, ఇక్కడికి వచ్చి మీరు మాతో ఎలా ప్రవర్తిస్తారో సేమ్ దాన్ని రిపీట్ మేము ఇస్తాము. మీరు మాతో ఎంత ఫ్రెండ్లీగా ఉండి ఎంత జెన్యున్గా మీరు మాతో బిహేవ్ చేస్తే మేము అంతకన్నా ఎక్కువ జెన్యున్గా బిహేవ్ చేస్తాం. ఇంకొకటి ఏమంటున్నారు, ఇందాక మేడం చెప్పారే 6:30కు వచ్చారు కస్టమర్ అని, ఆవిడ 2 కామెంట్స్ పెట్టింది. ఒకటి, నేను 6:30కి వెళ్ళాను, రిప్లై 6:30కు వచ్చి అసలు ఎక్కడి నుంచో వస్తామంటారండి. ఇప్పుడు నేనున్నాను పర్ సపోజ్, నాకు విజయవాడ ఏరియా తెలీదు, నేను గుంటూరు అంటారా మా లోకల్ ఏరియా, నేను ఎక్కడైనా తిరగలను, నాకు ఐడియా ఉంటుంది. విజయవాడలో నాకు ఏరియా తెలీదు, నాకు ఆ లోకల్ ఏరియా అసలు వాళ్ళకి లోకల్ వాళ్ళకి ఐడియా ఉంటుంది, నాకు తెలీదు. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి, ముందు మమ్మల్ని, నేను నాకు తెలియని ఏరియా అయితే అక్కడ మనకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారు, మనం ఏ పర్పస్ మీద వెళ్తున్నామో వాళ్ళకి ముందు మెసేజ్ చేస్తాం, ఏమండి మీరు ఉంటారా ఉండరా, ఏ టైంలో ఉంటారు.
ముందుగా వెళ్ళాలి,
సరే ఓకే 6:30కు ఆవిడ వచ్చారు, మేము అదే 5 గంటలకు 4 గంటలకు మాకు ఏదైనా పని ఉంటుంది, షాప్ క్లోజ్ చేసేసుకొని వెళ్ళిపోతాం. ఆ రోజు వెనక్కి వెళ్తారుగా, వెనక్కి వెళ్తారుగా.
వెనక్కి వెళ్ళిపోతారు.
విజయవాడ నుంచి వచ్చినా, ఒంగోలు నుంచి వచ్చినా, బెంగళూరు నుంచి వచ్చినా వెనక్కి వెళ్ళాల్సిందేగా.
ఎక్కడి నుంచి వచ్చినా వెనక్కి వెళ్ళాలి.
మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు మెసేజ్ చేయాలి, ఏమండి మేము పలానా రోజు వద్దాం అనుకుంటున్నాం, లేదు మీ లొకేషన్ పెట్టండి, మీ టైమింగ్స్ పెట్టండి, మేము ఆ టైమింగ్లో మాకు కుదిరినప్పుడు వస్తామండి అని చెప్పి.
ముందుగా ముందుగా
ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వస్తున్నామండి అంటారు. దూరం నుంచి వచ్చేవాళ్ళు మార్నింగ్ 10 నుంచి సాయంత్రం 6:30 వరకు ఏం చేస్తారండి?
ముందుగా
నాకు తెలియక అడుగుతా, 6 గంటల దాకా ఏం చేస్తారు మీరు? పొద్దున 10 నుంచి సాయంత్రం 6 గంటల దాకా మీకు మధ్యలో అసలు ఎక్కడా టైం కుదరదండి. బెంగళూరు నుంచి వస్తారు, చెన్నై నుంచి వస్తారు, మీ చుట్టుపక్కల పనులన్నీ పూర్తి చేసుకొని 6:30 7 గంటలకు వస్తే మీకోసం మేము అప్పుడు వెయిట్ చేయాలి. వర్కర్స్ అందరికీ ఇప్పుడు మీరు ఎలాగైతే మీ పనులు పూర్తి చేసుకొని ఇలా బయటికి షాపింగ్ కోసం వస్తున్నారో, మాకు ఇళ్లలో మొగుళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, పనులు ఉంటాయి.
వద్దు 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 మేడం.
చెప్పకూడదు కాదు, మరి మా బాధలు తెలియొద్దా మాకు? ఇప్పుడు మేము పొద్దున 10 గంటలకు వస్తాము. ఒక్క నిమిషం సౌజన్య గారు ఆగండి మీరు. పొద్దున 10 గంటలకు వస్తాము, సాయంత్రం 7 గంటలకు కూడా ఇక మేము ఇళ్ళకి వెళ్ళొద్దా? ఇప్పుడు మేమెవరు ఉండము. తను ఒక్కటి ఎలా చూపిస్తుంది? ఒక్కరోజు నిజంగా నేను చెప్తున్నా, నా సామిరంగా ఇవాళ కాసుకోండి, గట్టిగా 2-3 రోజుల్లో మీకు నేను ఇన్స్టాలో రీల్ పెడతా. కస్టమర్లు వెళ్ళిన తర్వాత మా షాప్ ఎలా ఉందో పెడతా, నేను రీల్కి పెడతా ఖచ్చితంగా.
రీల్ ఖచ్చితంగా పెడతాను మేడం, ఒకసారి చూడండి.
ఇదిగో అసలు అప్పుడు దాకా ఎందుకు, ఇదిగోండి ఇప్పుడు చూడండి ఒకసారి ఎలా కుప్పేసి వెళ్ళిపోయారో. ఏది ఇందాక 5:30 6 వచ్చారు కస్టమరు. ఇంక ఇలా పీకేసి వెళ్ళిపోతే రేపు పొద్దున 10 గంటలకు వచ్చే వాళ్ళకి నీట్గా ఉండాలా షాపు? మేము ఎప్పుడు సర్దుకోవాలి? ఇంకా ఆవిడ కామెంట్ పెట్టారు, ఏమని పెట్టారు? వీళ్ళు ఫ్రాడు, నమ్మద్దు, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు అంట.
వీళ్ళు ఫేక్, నమ్మద్దు
2022 ఎండింగ్ నుంచి 23 నుంచి మేము బిజినెస్ చేస్తున్నాం. ఇవాళ కొత్తగా రాలా మార్కెట్లోకి, కొత్తగా నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకే నమ్మి బిజినెస్లు డబ్బులు కొట్టుకొని వాళ్ళు చీరలు పంపకపోయినా బాగానే ఉంటారు. 4 ఏళ్ల నుంచి Masth Fashion Guru YouTube ఛానల్లో ఆమె ఎన్ని వీడియోలు పెట్టిందో చూసుకొని చెక్ చేసుకొని మాట్లాడండి. అసలు పెట్టేదానికన్నా అర్థం ఉండాలండి.
మేడం. అదండి ఫైనల్గా అయితే మేడం. నిజంగా ఫేక్ ఫ్రాడ్ చేయాలనుకుంటే మాకు అసలు ఒక లెక్క కాదు, ఎన్ని లక్షల పేమెంట్లు కొట్టించుకుని ఉండేవాళ్ళము. మాకు చేయాల్సిన అంత అవసరం కూడా లేదండి. నిజాయితీగా ఉన్నాము, మేము నిజాయితీగానే ఉంటాము. అది మేము
మాట అంటే ఎందుకు పడాలి అసలు, అవసరం ఏముంది?
ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. అమౌంట్లు రిఫండ్లు కానీ, ట్రాకింగ్లు కానీ, పెండింగ్లు కానీ ఎవ్రీథింగ్ మేము సార్ట్అవుట్ చేస్తున్నాము. ఏదైతే బ్యాడ్ కామెంట్ పెడుతున్నారో దానికి మాత్రమే నేను రిప్లై ఇచ్చామండి. దయచేసి దీన్ని ఇంతటితో ఇగ్నోర్ చేసేయండి. ఇంకొకటి, వచ్చేవాళ్ళు గూగుల్ రివ్యూస్ను పెట్టుకొని దాన్ని ఆధారం చేసుకొని రావద్దు,
మాకు లాస్ లేదండి. ఒకటి గూగుల్ రివ్యూస్ చూసుకొని ఆయన అన్నారు నాతోటి, ఏమండి మీ రివ్యూస్ చూసి చాలామంది షాప్కి ఆగిపోతున్నారంటే ఒక్కటే చెప్పా నేను, గూగుల్ రివ్యూ చూసుకోనో లేకపోతే ఇన్స్టాలో ఈ రివ్యూస్ చూసుకోనో వచ్చే రాకుండా మానుకున్నారు అంటే అది వాళ్ళ ఇష్టం అండి.
రావద్దు. గూగుల్ రివ్యూస్
వాళ్ళు మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ని మా ఐటమ్ని మిస్ అయిపోయినట్టే, మనం ఏం చేస్తాం దానికి?
అంతే మేడం. అలా అదైతే మాత్రం కన్ఫర్మ్ అండి. ఏదైనా సరే అండి, కాల్స్ లిఫ్ట్ చేయలేకపోతున్నాము
మీరు రివ్యూస్ కాదు, ఒక్కసారి షాప్కి వచ్చి విజిట్ చేసి మాతో బిహేవ్ చేసిన విధానాన్ని బట్టి మేము ఏం చేస్తున్నాం, మేము ఎలా రిప్లై ఇస్తున్నాం అనే దాన్ని బట్టి అప్పుడు చూసుకొని వెళ్ళండి.
చూసి బట్టి దాన్ని బట్టి మాట్లాడండి.
ఇంకొక పాయింట్, షాపుకి వచ్చి ఆఫ్లైన్లో తీసుకెళ్ళిన కస్టమర్ ఎవరైనా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, దయచేసి మీరు బిల్లింగ్ చేసే లాస్ట్ క్షణం వరకు కూడా మీకు టైం ఉంది.
దీని తర్వాత
మీరు ఆలోచించుకోండి, ఈ కలర్ బాగుంటుందా, ఈ డిజైన్ బాగుంటుందా, ఈ శారీ నాకు ఉందా లేదా, హైట్ సరిపోద్దా లేదా, అన్నీ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి.
డిజైన్ బాగుంటుందా ఉన్న తర్వాత తీసుకెళ్ళండి.
వన్స్ ఒక్కసారి షాపులోనే కూర్చొని మీరు బిల్లింగ్ చేసి పేమెంట్ చేసినా సరే శారీ మార్చుకోవడం ఉండదు.
మార్చుకోవడం ఉండదు.
ఎందుకంటే అది మాకు ఫస్ట్ నుంచి మా రూల్, మాకు అలవాటు అది. ఇంకా రూల్ అని కాదు, మా విధానం అది.
ఫస్ట్ నుంచి మేము పెట్టుకున్న రూల్ అయితే అదండి. రిటర్న్ ఉండదు, ఎక్స్చేంజ్ పాలసీస్ ఉండవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ ఉండవు.
ఎందుకంటే మేము అమ్మేదే మిస్టేక్స్, మిస్ప్రింట్స్ కదా.
లాట్ ఐటమ్ కాబట్టి మేము ఆ రూల్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము ఫాలో అవుతున్నాము. అలాగే కస్టమర్కి ఏం కావాలో మేము అది చేస్తున్నామండి. నిజంగా మా తరపు నుంచి తప్పు జరిగితే మేము యాక్సెప్ట్ చేస్తున్నాము, దానికి తగ్గ సొల్యూషనే కస్టమర్కి మేము ఇస్తున్నాము.
ఎంతో మంది ఎన్నో కొనుక్కుంటున్నారండి. ఒకళ్ళిద్దరి గురించి నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు ప్రతి వీడియోకి పెడుతున్నారు. అందుకని నేను ఇవాళ ఇప్పుడు రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది. నేను నాకు లైవ్ చేయడానికి కుదరట్లా. మధ్యాహ్నం టైంలో ఫుల్ ఖాళీ, అసలు ఖాళీ ఉండట్లేదండి షాప్లో.
ఇదిగోండి, మధ్యాహ్నం సౌజన్య గారు నాకు మెసేజ్ పెడితే నేను అదే చెప్పాను, ముందు మీరు లైవ్ ఆన్ చేయండి, వచ్చి లైవ్ చేయండి, లైవ్ చేస్తే లైవ్లోనే మాట్లాడదాం కస్టమర్ తోటి, లైవ్లోనే చెప్దామని కూడా చెప్పాను నేను.
లైవ్ చేయడానికి నాకు కుదరట్లా, నాకు షాప్లో కస్టమర్స్ ఉంటున్నారు, నాకు అవ్వట్లేదు.
మరి?
అందుకని నేను వీడియోస్ పెట్టుకుంటా వస్తున్నాను. లైవ్ చేస్తే నేను లైవ్లోనే మాట్లాడేదాన్ని. వదిలేసే మాది అందరితో క్లోజ్ చేసేసే. సారీ అండి, ఏమనుకోవద్దు. దీన్ని స్కిప్ చేస్తే స్కిప్ చేసేసేయండి అంతవరకు. ఇక్కడ నుంచి శారీస్ చూసుకోండి. నెక్స్ట్ శారీ అండి, పైతానీ శారీ అనమాట. కంప్లీట్ పైతానీ శారీ అండి. వీవింగ్ మిస్ప్రింట్, వీవింగ్ మిస్టేక్స్లోనే వస్తాయి. మాక్సిమం రావండి, 99% మంచి శారీసే పంపిస్తాము. ఇక ఒకటి అర ఏదైనా వస్తే కనుక అడ్జస్ట్ అవడమే. 3500 రూపాయలకి అమ్మినటువంటి శారీ అండి. 3500కి లాస్ట్ 1 ఇయర్ కూడా మనం సేల్ చేసాము. బట్ ఈ స్టాక్ అసలు ఎక్కువ మేము సేల్ చేయలేదు. మహా అయితే ఒక హార్డ్లీ ఓ 10 శారీస్ ఏమో సేల్ చేసి ఉంటాం అంతే. ఎందుకంటే ఈ స్టాక్ అసలు దొరకల. ఇప్పుడేదో 10 శారీస్ దొరికినాయి తప్ప అప్పుడు అవి కూడా దొరకలేదండి. ఓన్లీ 2500కే ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇదైతే ఆల్ ఓవర్ పైతని అండి. ఎంత బాగుందోనండి చూడండి. డిజైన్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. డిజైన్ అయితే మాత్రం ఆల్ ఓవర్ పైతనీస్. ఎవరు మిస్ కావద్దు, మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ. పన్నా కూడా చాలా పెద్దది, 6 ఫీట్ పన్నా మేడం. ఇదైతే మాత్రం 6 అడుగుల పన్నా. ఓన్లీ 25 అండి కాస్ట్. మేడం నెక్స్ట్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది రెడ్ అండి, పింక్ కూడా ఉంది, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ అండి మొత్తం ఇదంతా చూడండి ఎంత ఫ్యూజన్ వస్తుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్, ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ సైడ్ కూడా మీకు అంతే వస్తుందండి. ఇంటర్లాకింగ్ సిస్టమ్ అనమాట. వీవింగ్ అంటే ఏముండదు, అంతా క్లోజ్డ్ వస్తుంది. ఎంత బాగుందోనండి శారీ అయితే. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది మీకు మెన్షన్ చేయండి, మీకు రెడ్ కావాలా పింక్ కావాలా అన్నది మెన్షన్ చేయండి అండి. ఆల్ ఓవర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ 3500 తోటి అమ్మామండి, కావాలంటే చూసుకోండి. మరి ఇప్పుడు ఎందుకు ఇంత తగ్గించి పెట్టారు అంటే మాకు తక్కువ ప్రైస్కి దొరికినాయి అండి 10 శారీస్. నేను కావాలని తక్కువ పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు కొనుక్కోండి. అప్పుడు ఆ ప్రైస్కి వచ్చింది, ఇప్పుడు ఈ ప్రైస్కి వస్తుందండి, అంతే. చేయగలిగింది ఏం లేదు. ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇదైతే మాత్రం వెడ్డింగ్ సీజన్కి కన్ఫామ్గా తీసుకోండి, చాలా బాగుంటుంది. వైట్ క్రీమ్ అండి ఇది. ప్యూర్ వైట్ కాదు, ప్యూర్ క్రీమ్ కాదు, వైట్ క్రీమ్ కాంబినేషన్. ఇక్కడ కలర్ చూసుకోండి మేడం గారు, వైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్. మళ్ళీ క్రీమ్ లో కూడా షేడా, క్రీమా, పాల క్రీమా, ఆ క్రీమా, ఈ క్రీమా అంటే నేను చేయగలిగింది ఏం లేదండి. క్రీము, లైట్ క్రీము కావాలా బుక్ చేసుకోండి, లేకపోతే లేదు. ఏంటంటే ఒక్కొక్కటి షేడ్ చెప్పడం చాలా కష్టం అవుతుందండి. నేను అందరికన్నా పర్ఫెక్ట్గా 100కి 200% పర్ఫెక్ట్గా చెప్తాను కలర్ కాంబినేషన్స్ ఏవైనా కానీ. చూడండి కలర్స్, బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. అంత బాగా చెప్పే నన్ను కూడా మీ కన్ఫ్యూజ్ చేసేస్తారు, ఏ క్రీము వైట్లో చాలా షేడ్స్ ఉంటాయి అని చెప్పాననేసి. ఈ షేడ్ ఓకే అనుకుంటే తీసేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. మిస్ అయితే మీ ఇష్టం మేడం, ఇంత మంచి కలెక్షన్ మీరు మిస్ అయిపోతారు.
ఓన్లీ 2500 మేడం, 2500. ఇందాక చెప్పాను కదండి పింక్ కూడా ఉంది ఆల్ ఓవర్లో అని. ఇది పింక్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా అంటే చాలా బాగుందండి శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. రన్నింగ్ బ్లౌజ్, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. ఓన్లీ 25. అసలు ఈ శారీ చూడండి, వైట్ శారీ, వా ఎంత బాగుందో మేడం శారీస్ అయితే మాత్రం లిటరల్లీ చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. 2500 తోటి ఆఫర్ ప్రైస్ వస్తుంది. హార్డ్లీ 10 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా నచ్చింది నచ్చినట్టు బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో మేడం. రీల్ నచ్చితే లైక్ చేయండి, మన పేజ్ని ఫాలో చేయండి. మేడం మేము జెన్యూన్ అనిపిస్తే ఇటు చూపించరా, మేము జెన్యూన్ అనిపిస్తే ట్రస్ట్ చేస్తే షాప్కి రండి. షాప్కి వచ్చి గూగుల్ రివ్యూస్ని అయితే నమ్మద్దు, కామెంట్ సెక్షన్ని నమ్మద్దు, ఓకేనా? జెన్యూన్ అనిపిస్తే బుక్ చేసుకోండి, కొరియర్ పంపిస్తాం.
కాదు, వాళ్ళకి నచ్చకపోతే అది మేము మార్చుకోమండి అంటే అప్పుడు మేము చెడ్డోళ్ళం, అప్పుడు మేము చెడ్డోళ్ళం.
మీకు రానప్పుడు అప్పుడు అడగండి. అది తప్పు, అప్పుడు మేము చెడ్డలు అవుతాం.
అదే 6:30కు వచ్చిన పర్సన్కి ఆ రండి మేడం పర్లేదులేండి చూపిస్తానంటే నా సామిరంగా కామెంట్ పెట్టిన వాళ్ళకి ఆవిడే రివర్స్ కామెంట్ పెట్టేది.
మేము మంచోళ్ళం,
ఏందండి అట్టంటారు వాళ్ళు, పాపం అట్టేం అనరు, వాళ్ళు ఎప్పుడు పోయినా రెస్పాండ్ అవుతారు అని ఆవిడే చెప్పేది.
మేమెంత మంచోళ్ళం, చాలా మంచోళ్ళండి.
సో ఒక్కటండి, నాలుక నరం నాలుక ఏటైనా మాట్లాడుద్ది.
ఎలా అయినా మాట్లాడు,
మనకి ఎలా అనువుగా ఉంటే అలా చెప్పుకుంటాం, మనకు నచ్చిందా బాగుందని నెత్తి నెత్తి ఎత్తేసుకుంటాం, మనకు నచ్చలేదా మనకు బాగాలేదా అధపాతాళానికి తొక్కాలని ట్రై చేస్తాం.
బాలేదా
కాబట్టి ఎవరైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఓన్గా పర్సన్ అంటే మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే రండి షాప్కి, షాప్కి వచ్చి మా బిహేవియర్ చూసి అప్పుడు మీరు ఫిక్స్ అవ్వండి.
అందరూ అంతే, తొక్కడానికే వచ్చి మాట్లాడండి, అప్పుడు మాట్లాడండి, అప్పుడు ఓకేనా?
అంతేగాని వాళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఎవరో చెప్పారు లేకపోతే ఎవడో రివ్యూ పెట్టాడనే దాన్ని బేస్ చేసుకొని మాత్రం మీరు ఉండొద్దు.
ఒకళ్ళిద్దరు చెప్పిన ఈ మాటలు మాత్రం నమ్మద్దు. వీళ్ళు చెప్పారు. ఇంకో విషయం చెప్పనా, ఇందులో మిస్టేక్ రాదని చెప్పాను అన్నాను కదా. ఎక్కడన్నా ఏదన్నా మిస్ప్రింట్ వెళ్ళిన చీర వస్తే అది రాకూడదు, మీరు లేదని చెప్పారు, మీరు రాదని చెప్పారు అని చెప్పని అదే పట్టుకుంటారు. కొనుక్కునేది మిస్టేక్స్ లోనే, కానీ మిస్ప్రింట్ రాకూడదు కస్టమర్ కి.
దగ్గర దగ్గర కస్టమరు దగ్గర దగ్గర 3 ఏళ్ల నుంచి మా దగ్గర శారీస్ కొనుక్కునే కస్టమరు ఒకే ఒక్క చీర బ్లౌజు మిస్టేక్ వచ్చిందని చిన్న మిస్ప్రింట్లు 2 మరకలు ఏవో వచ్చినాయి అని పనిమాల మెసేజ్ పెట్టారు. ఏమని, రెగ్యులర్ కస్టమర్ని ఎప్పుడూ కొనుక్కునే నాకు మీరు ఇలాంటి శారీ పంపించారు, ఈ బ్లౌజ్ ఇంత మరకలు వచ్చింది చూడొద్దా అని.
పంపించారు,
ఏమండి, రెగ్యులర్గా కొనేవాళ్లే కదా, మరి ప్రతిరోజు మమ్మల్ని చూస్తున్నారుగా, మరి అప్పుడైనా మీరు అర్థం చేసుకోవాలిగా, ఓకే వీళ్ళున్న దీంట్లో ఒకవేళ చూసుకోలేదేమో, సరే పర్లేదు ఏమ్మా ఈసారి జాగ్రత్త చూసుకొని పంపించండి.
దీనిలో చూసుకోలేదేమో, పంపించలేదేమో, పంపించమ్మా అని చెప్పారు.
అలా అనే కస్టమర్లు కూడా ఉన్నారు. నమ్ముతారో నమ్మరో అది మీ ఇష్టం, ఇంకా అది మీకే వదిలేస్తున్నాం.
అలా కూడా అన్నారు.
కొంతమంది మేడం సారీ అండి ఈ చీర కొంచెం బాగాలేదు అని చెప్తే, పర్లేదు సౌజన్య ఇంకేదన్నా మంచిది వచ్చినప్పుడు తీసుకుంటా అని డబ్బులు మా దగ్గర పెట్టుకొని నెలలు నెలలు ఉండి అప్పుడు వాళ్ళకి నచ్చింది కొనుక్కునే వాళ్ళు ఉన్నారు.
నుంచి కనుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ ఒక్కొక్కళ్ళు ఈ పూట చీర కొడతారు, రేపు పొద్దున్నే మేము చీర బై మిస్టేక్ డ్యామేజ్ వచ్చిందండి అంటే, డ్యామేజ్ వచ్చిందని చెప్పినప్పుడు ఏం చేస్తారు, ఎమ్మటనే మేడం వద్దు మేడం మా డబ్బులు మాకు కొట్టండి అంటారు.
100 రూపాయలు కనగ కస్టమర్ కూడా ఉన్నారు. లేదంటే
మేము కొట్టిన నెక్స్ట్ తెల్లారి మళ్ళీ మా దగ్గర చీర బుక్ చేస్తారు.
అంతే,
చాలా రకాలు ఉన్నారండి బాబు కస్టమర్స్.
మామూలుగా కాలేదు.
ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసే మాకు తెలుస్తుంది ఇన్ని రకాలు ఉన్నారా, ఇన్ని విధాల మైండ్ సెట్స్ ఉన్నారా అని.
మరి ఏంటనుకున్నావు,
సో మనిషి మనిషికి తేడా ఉంది కాబట్టి ఎవరు కూడా వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో లేకపోతే వాళ్ళు కామెంట్ పెట్టారు వీళ్ళు కామెంట్ పెట్టారు ఇవి కాదు మీరు బేస్ చేసుకోవాల్సింది. మీరు ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఆన్లైన్లో కావాలంటే ముందు మా దగ్గర ఆర్డర్ చేసి చూడండి, ఆఫ్లైన్లో కావాలనుకుంటే షాప్ విజిట్ చేసి చూడండి తప్పకుండా.
షాప్కి రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. క్లోజ్ చేసేస్తున్నాం. Bye bye.
<laughs>